Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. telangana లో Congress, బీజేపీ, బీఆర్ఎస్ మూడు పార్టీలు కూడా మేము వంద సీట్లు గెలుచుకుంటామంటే మేము వంద సీట్లు గెలుచుకుంటామని చెప్తున్నారు. telangana లో ఉన్నవే నూట పంతొమ్మిది సీట్లు, తలా వంద సీట్లు గెలుచుకుంటే మూడు వందల సీట్లకు పైన ఉండాలి. ఇక్కడ అది కాదు సమస్య. Out of hundred and nineteen సీట్స్లో మేము వంద సీట్లను పక్కాగా గెలుచుకుంటామని బీఆర్ఎస్ పార్టీ నాయకుడు మాజీ మంత్రి హరీష్ రావు ఈ మధ్యనే ప్రకటించారు. ఆయన చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, మేము ఒంటరిగానే పోటీ చేస్తాము, ఇంకొక పార్టీతో పొత్తు ఉండదు. అంటే ఇంకో పార్టీ అంటే బీజేపీయే. సో బీజేపీ బీఆర్ఎస్ల మధ్య అనుబంధం ఉన్నట్టుగానో, వాళ్ళ మధ్య లోపాయికారి ఒప్పందం సాగుతున్నట్టుగానో జరుగుతున్న ప్రచారాన్ని ఆయన తోసిపుచ్చుతూ హరీష్ రావు ఆ రకమైన కామెంట్ చేశాడు. అంటే మేము వంద సీట్లు పక్కా గెలుచుకోబోతున్నామని చెప్పాడు. అట్లాగే బీజేపీ కూడా మిషన్ హండ్రెడ్ అనే పేరుతోటి వాళ్ళు ఒక ప్రోగ్రామ్ని టేకప్ చేశారు. బీజేపీ పార్టీ చాలా బలంగా వెళ్తున్న విషయం మనందరికీ తెలుసు. అంటే ఇప్పుడు ఇప్పటికీ అంటే మనకు telangana మొత్తంలో ముప్పై ఆరు వేల పోలింగ్ బూతులు ఉంటే out of three thirty six thousand polling బూతులకు గాను ఆల్మోస్ట్ థర్టీ థౌజండ్ పోలింగ్ బూత్లకు కమిటీలను నియమించారు. చూడండి, ఈ కమిటీలను అంటే ఈ బీజేపీ ఎంత వేగంగా ఎంత క్రియాశీలంగా పనిచేస్తుందో చెప్పడానికి ఇదొక ఎగ్జాంపుల్. బహుశా నాకు తెలిసి ఈ స్థాయిలో పోలింగ్ బూత్లకు కమిటీలను, పోలింగ్ బూత్ స్థాయిలో కమిటీలను ఇటు బీఆర్ఎస్ కానీ Congress కానీ ఏర్పాటు చేయలేదని నాకు నాకు అందుతున్న సమాచారం. మేబీ కొన్ని చోట్ల Congress పార్టీ ఉండొచ్చు, కానీ బీఆర్ఎస్ పార్టీకి అయితే అసలు లేదు. ఎందుకంటే ఆ పార్టీకి స్ట్రక్చరే లేదు, ఆ పార్టీకి ఒక నిర్మాణం అంటూ లేదు. కాబట్టి ఇక పోలింగ్ బూత్ స్థాయిలో కమిటీలు వ్యవహారం అనేది ఆ పార్టీకి అది పొసగని వ్యవహారం. ఎందుకంటే కేసీఆరే telangana, telangana అంటే కేసీఆర్, బీఆర్ఎస్ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే బీఆర్ఎస్. కనుక ఇంకా దాంట్లో కమిటీలు, పోలింగ్ బూతులు ఇవన్నీ వాళ్లకు పెద్ద లెక్క లేదు. ఇక్కడ కేసీఆర్ని చూసి ఓట్లేస్తారు జనం అనేది కేసీఆర్ నమ్మకం, బీఆర్ఎస్ పార్టీ నమ్మకం. సో ఇప్పుడు ఇక్కడ బీజేపీ మాత్రం ఈ వ్యక్తులు అంటే I mean ఒక ఫిగర్ లాగా, అంటే కిషన్ రెడ్డి ఇంకొక ఎక్స్ వై జెడ్ ఇట్లా ఇట్లా కాకుండా వాళ్ళ పేరు మీద ఓట్లు పడతాయని కాకుండా గ్రామ స్థాయిలో పోలింగ్ బూత్ స్థాయిలో ముందుగా పార్టీని బలోపేతం చేసుకుంటూ పోతుంది చాలా జాగ్రత్తగా. ఇది చాలా ఇంపార్టెంట్ ఎలిమెంట్, ఇది ఇది చాలామందికి అర్థం కావట్లేదు. అందువల్ల వాళ్ళు మిషన్ హండ్రెడ్ అని పెట్టింది బీజేపీ కాయిన్ చేసిన వర్డ్ అది. సరే, బీఆర్ఎస్ కూడా ఇంత చెప్పినట్టు హరీష్ వంద సీట్లకు గెలుస్తామని వాళ్ళు చెప్తున్నారు.
అండ్ తాము ఏదైతే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే బలంగా తీసుకువెళ్తున్నామో వీటి ఫలాలు ఓట్ల రూపంలో వచ్చే అవకాశం ఉన్నట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు, Congress పార్టీ నాయకులు అనుకుంటున్నారు. ఎందుకంటే సామాజిక సమీకరణలు, సామాజిక telangana ఎట్లా నిర్మించాలి అనే దానికి సంబంధించిన కార్యక్రమాలు అమలు చేస్తున్న కారణంగా ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అండ్ కోటి మంది మహిళలను ఒక్కొక్కరిని కోటీశ్వరులను చేయాలనే సంకల్పంతో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పలు కార్యక్రమాలు చేపడుతున్న నేపథ్యంలో మహిళల ఓటు బ్యాంకు కూడా Congress వైపు షిఫ్ట్ అవుతుందని రేవంత్ రెడ్డి గారి నమ్మకం, ఆయనకు సంబంధించిన విశ్వాసం. సో ఇక్కడ మనం టూ థౌజండ్ ట్వంటీ త్రీకి సంబంధించిన రిజల్ట్స్ మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ బ్లూ డాట్స్లో ఉన్న అన్నీ కూడా ఏంటంటే sixty four seats Congress party గెలుచుకుంది. ఇక్కడ ఒకటి రెడ్ సింబల్ ఏదైతే కనిపిస్తుందో, రెడ్ చుక్క కనిపిస్తుందో, ఇది సిపిఐ పార్టీ, సిపిఐకి చెందిన సిపిఐ telangana కార్యదర్శి కూనంనేని సాంబశివరావు కొత్తగూడెం అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ నుంచి గెలిచారు. సో Congress పార్టీ మద్దతు సిపిఐకి ఇచ్చింది. ఆ తర్వాత ఇక్కడ మనకు పింక్ కలర్లో కనిపిస్తున్న ఈ చుక్కలన్నీ కూడా, ఇవి ఈ డాట్స్ అన్నీ కూడా థర్టీ నైన్ సీట్స్తో బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, థర్టీ నైన్ సీట్స్ గెలిచింది. తర్వాత ఈ కాషాయం రంగుతో ఉన్నాయి చూ చూసారా, సాఫ్రాన్ కలర్లో ఉన్నవి ఏంటంటే ఇవి బీజేపీ గెలుచుకున్న సీట్లు. ఆ తర్వాత కింద మనకు కనిపిస్తున్న గ్రీన్ ఏవైతే ఉన్నాయో ఆకుపచ్చ కలర్లో ఉన్న డాట్స్ సెవెన్ సీట్స్ ఎంఐఎంకు సంబంధించినవి. ఇవి టూ థౌజండ్ ట్వంటీ త్రీకి సంబంధించిన ఒక ఈ ఎలక్షన్ కమిషన్ సంబంధించిన ఫలితాలు. సో దీంట్లో గెలిచిన థర్టీ నైన్లో ఒకటేమో కంటోన్మెంట్లో ఉప ఎన్నిక కారణంగా ఆ సీటు Congress గెలుచున్న కారణంగా ఆ సీటు కోల్పోయింది, థర్టీ ఎయిట్కు తగ్గింది. అండ్ ఇప్పుడు ఇంకొక సీటు కూడా ఖాళీ అయింది, జూబ్లీ హిల్స్లో మాగంటి గోపినాథ్ గారు చనిపోయిన కారణంగా ఆ సీటు ఉప ఎన్నిక జరగబోతుంది. ఈ ఏడాది బహుశా నవంబర్ జరిగే అవకాశం ఉంది. ఆ ఉప ఎన్నిక ఫలితాలు ఎట్లా ఉంటాయో చూడాలి. సో ఇప్పుడు as of now thirty seven ఉన్నట్టుగా మనం భావించాలి. ఓకే, థర్టీ సెవెన్ అయితే ఇందులో పది మంది మళ్ళీ బీఆర్ఎస్ నుంచి Congress లో చేరారు. అందువల్ల ఆ పది కూడా కట్ చేస్తే ట్వంటీ సెవెన్ అవుతున్నారు. ఎవరు? బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు. సో బీఆర్ఎస్ పార్టీ నుంచి Congress లో చేరిన పది మంది, సిపిఐకి సంబంధించిన ఒక సభ్యుడు అంటే పదకొండు ప్లస్ సిక్స్టీ ఫోర్ ఎవరు? మన Congress పార్టీ నంబర్. సో ఈ మొత్తం కలిపితే sixty five plus ten seventy five సీట్స్తో assembly బలం Congress పార్టీకి సంబంధించి సెవెంటీ ఫైవ్గా మనం భావించాలి యాజ్ ఆఫ్ now. So ఇక మనం ఒకసారి ఇది బీజేపీకి సంబంధించి చెప్పాను కదా మీ అందరికీ పోలింగ్ బూత్ల కమిటీ. ఒకసారి two thousand twenty three results అంటే జిల్లాల వారీగా కూడా మనం ఒకసారి చూద్దాం. ఎందుకంటే జిల్లాల్లో కూడా చాలా వేగంగా పరిస్థితులు పరిణామాలు మారుతున్నాయి. వాటిని కూడా మనం ఒకసారి లెక్క వేసుకోవాలి. సో ముందుగా మనం ఖమ్మం నుంచి తీసుకుందాం. ఎస్ ట్వెల్వ్ ఇవన్నీ పాత జిల్లాలు, పది జిల్లాలు వేస్తున్నాను. ఖమ్మం వచ్చే వరకు Congress పార్టీ ఎనిమిది సీట్లను గెలుచుకుంది. బీఆర్ఎస్ పార్టీ భద్రాచలం ఒకటి గెలిచింది, ఆయన కూడా Congress వైపే షిఫ్ట్ అయినట్టుగా తెలుస్తోంది. ఇంకా బీజేపీ జీరో, సిపిఐ ఒకటి. ఇది ఖమ్మంకు సంబంధించిన డాటా. అండ్ నెక్స్ట్ మనకు వరంగల్ జిల్లాకు వస్తే వరంగల్కి వస్తే వరంగల్లో పది సీట్లు Congress అండ్ బీఆర్ఎస్ రెండు, బీజేపీ జీరో, సిపిఐ జీరో, ఇవన్నీ జీరో జీరో. అండ్ నల్లగొండ నల్లగొండ విషయానికి వస్తే అక్కడ ఆల్మోస్ట్ స్వీప్ చేసింది Congress పార్టీ. ఒక్క సీటు మాత్రమే బీఆర్ఎస్ పార్టీ, అది కూడా సూర్యాపేట నుంచి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు గెలిచారు. సో ఆ తర్వాత మనం మహబూబ్ నగర్కు వద్దాం. మహబూబ్ నగర్ ఎంబీఎన్ఆర్ మహబూబ్ నగర్ విషయానికి వస్తే మహబూబ్ నగర్లో తొమ్మిది సీట్లను Congress గెలుచుకుంటే బీఆర్ఎస్ రెండు గెలుచుకుంది. తర్వాత హైదరాబాద్ విషయానికి వస్తే మనకి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ, ఇక్కడ Congress జీరో కనిపిస్తుంది హైదరాబాద్లో. బీఆర్ఎస్ పార్టీ ఏడు సీట్లను గెలిచింది. ఆ తర్వాత బీజేపీ ఒక సీటు గెలుచుకుంది. అండ్ ఎంఐఎం ఏడు, మనందరూ తెలిసి ఎంఐఎం ఏడు సీట్లను హైదరాబాద్ దీంట్లో గెలుచుకున్నాయి. ఓకే, తర్వాత హైదరాబాద్ అయిన తర్వాత నెక్స్ట్ మనం రంగారెడ్డి అండ్ ఇతర జిల్లాలు కూడా చూద్దాం ఒకసారి. రంగారెడ్డి జిల్లాలో కూడా ఒకసారి గమనిస్తే Congress పార్టీ మనకు వచ్చేసి సెవెన్ సీట్స్ గెలిచి గెలిచింది. బీఆర్ఎస్ పార్టీ రంగారెడ్డి జిల్లాలో పది గెలుచుకుంది. ఓకే, గ్రేటర్ హైదరాబాద్లో రంగారెడ్డిలో అంటే అర్బన్ ప్రాంతంలో బాగా గెలిచిన విషయం మనకు తెలుసు. అట్లాగే మెదక్ విషయానికి వస్తే, అంటే ఎండికే మెదక్ మెదక్ విషయానికి వస్తే Congress పార్టీ మూడు గెలుచుకుంది, బీఆర్ఎస్ ఏడు గెలిచింది. అండ్ ఇంకోటి నిజామాబాద్ జిల్లా విషయానికి వస్తే నిజామాబాద్లో నాలుగు ఇది Congress పార్టీ గెలుచుకుంటే రెండు సీట్లను బీఆర్ఎస్ గెలుచుకుంది. కానీ బీజేపీ మూడు సీట్లను గెలుచుకుంది. ఓకే, మూడు సీట్లు బీజేపీ గెలుచుకుంది. తర్వాత ఆదిలాబాద్ విషయానికి వస్తే ఆదిలాబాద్ ఆదిలాబాద్లో Congress పార్టీ నాలుగు, అట్లాగే బీఆర్ఎస్ రెండు అండ్ బీజేపీ మూడు సీట్లను గెలుచుకుంది. ఇక ఆదిలాబాద్లో మూడు కాదు నాలుగు సీట్లను బీజేపీ గెలుచుకున్నది. అండ్ కరీంనగర్ విషయానికి వస్తే కరీంనగర్ విషయానికి వస్తే Congress పార్టీ ఎనిమిది అండ్ ఐదేమో బీఆర్ఎస్, ఆ తర్వాత బీజేపీ సీట్లు అయితే నిల్. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకుని ఈ ఈ నంబర్స్లో చెప్పదలుచుకుని ఏంటంటే చాలా కీలకమైన పాయింట్ ఏంటంటే ఉత్తర telangana. ఉత్తర telangana అంటే కరీంనగర్, నిజామాబాద్ అండ్ వరంగల్, ఆదిలాబాద్. ఈ జిల్లాలకు సంబంధించిన విషయానికి వస్తే వరంగల్లో పన్నెండు అండ్ కరీంనగర్లో పదమూడు అంటే ఇరవై మూడు సీట్లు. ఆ తర్వాత అలాగే నిజామాబాద్లో తొమ్మిది అంటే ముప్పై ఒకటి, ఆదిలాబాద్లో పది అంటే ఫార్టీ వన్ సీట్స్. ఉత్తర telangana లో ఫార్టీ వన్ సీట్స్ ఉన్నాయి. నేను చెప్పాను కానీ ఇంతకుముందు ఉత్తర telangana లో బీజేపీ వేగంగా పుంజుకుంటున్న విషయాన్ని ఎవరు కూడా దాన్ని తక్కువగా అంచనా వేయడానికి లేదు. అది ఎవరైనా సరే మేబీ బీఆర్ఎస్ వాళ్లకు చాలా నమ్మకం ఉండొచ్చు, మళ్ళీ తాము ఇది ఈ ఉత్తర telangana లో బాగా వేస్తామని అనుకుంటూ ఉండొచ్చు. ఎందుకంటే వాళ్లకు ఉత్తర telangana ఫస్ట్ నుంచి కూడా చాలా బేస్ క్యాంప్ లాగా, అంటే తమకు గట్టి స్థావరంగా వాళ్ళు ఉత్తర telangana గురించి అనుకుంటూ ఉంటారు. సో ఈ ఉత్తర telangana కు సంబంధించి మనకు ఇక్కడ ఫార్టీ వన్ సీట్స్ మనకు కనిపిస్తున్నాయి అంతే కదా. Warangal Warangal twelve and Karimnagar thirteen, Warangal twelve and thirteen twenty five and Nizamabad nine, so thirty four and Adilabad ఒక టెన్. సో ఈ సీట్స్ అంటే వరంగల్ పన్నెండు అండ్ వరంగల్ పన్నెండు తర్వాత కరీంనగర్ పదమూడు ఇరవై ఐదు, నిజామాబాద్ తొమ్మిది అంటే ముప్పై నాలుగు ప్లస్ ఆదిలాబాద్ టెన్. సారీ ఇక్కడ forty four seats, not forty one, forty four సీట్స్తో ఈ నాలుగు జిల్లాలు ఉన్నాయి. ఈ నాలుగు జిల్లాల్లో ఇంతకుముందు నేను చెప్పిన దాని ప్రకారం ఏంటి, బీజేపీ ఎక్కువ సీట్లు గెలుచుకున్నది నిజామాబాద్ అండ్ ఆదిలాబాద్. అది మనం మర్చిపోవడానికి వీల్లేదు. ఇక్కడ మనం చూస్తూ లెక్కలు చూస్తుంటే కూడా చూడండి, నిజామాబాద్లో మూడు సీట్లను గెలుచుకుంది బీజేపీ అండ్ ఆదిలాబాద్లో నాలుగు సీట్లు గెలుచుకుంది. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో ఒక్క సీటు గెలుచుకున్న బీజేపీ మనకు రెండు వేల ఇరవై మూడు కల్లా ఎనిమిది సీట్లను గెలుచుకోగలిగింది. ఓట్ షేర్ కూడా పెరిగింది. ఓట్ షేర్ అంతకుముందు సిక్స్ పాయింట్ ఆడ్ ఏదో ఉంటే ఇప్పుడు థర్టీన్ పాయింట్ నైన్ జీరో అయింది. సో అది కూడా ఒకసారి నేను చెప్తాను. అంటే Congress పార్టీ యాక్చువల్గా thirty nine point four zero percent vote share సంపాదించింది and B R S party thirty seven point three five and B J P thirteen point nine zero. So ఇది చాలా ఎక్కువగా కూడా చాలామంది భావిస్తున్నారు. పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత మళ్ళీ ఈ సంఖ్య, ఈ ఓట్ షేర్ కూడా బాగా పెరిగింది. ఓకే, ఇది ఇదొక లెక్క. ఇది మన Congress కు thirty nine point four zero. So అది తగ్గుతుందా పెరుగుతుందా అని చూడాలి. సో Congress పార్టీ అంటే Congress ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత చేపడుతున్న కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటికి సానుకూలమైన వాతావరణం ఏర్పడుతోంది అని గ్రామాల నుంచి గ్రామీణ ప్రాంతాల్లో మొదట్లో కొంత రైతు బంధు విషయంలో కావచ్చు, లేకపోతే ఇంకా ఇతరత్ర విషయంలో కావచ్చు, కొంత వ్యతిరేకత అనండి, లేకుంటే ప్రజల్లో అసంతృప్తి అనండి, ఇదంతా వచ్చింది. బట్ దీనికి కాంట్రాస్ట్గా ఈ పరిస్థితి నుంచి క్రమంగా రేవంత్ రెడ్డి వైపు అనుకూలమైన వాతావరణం ఏర్పడుతున్నట్టుగా కనబడుతుంది. ఈ నెల ట్వంటీ ఫిఫ్త్ కల్లా రైతు భరోసా కూడా వేయబోతున్నారు. అంటే గతంలో రైతు బంధు అనేది ఏదైతే ఉందో దాన్ని రైతు భరోసాగా మార్చారు. సో ఈ రైతు భరోసా జూన్ ఇరవై ఐదు కల్లా అందరి ఖాతాల్లో పడబోతున్నాయి. జూన్ ట్వంటీ ఫిఫ్త్ అంటే ఇవాళ మనం పద్నాలుగో తేదీన ఉన్నాం, ఇంకో పది రోజుల్లో రైతు భరోసా కూడా పడబోతుంది. ఈ విషయాన్ని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అనౌన్స్ చేశారు. సో రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, లేకుంటే నేను ఇదివరకు చెప్పిన వీడియోల్లో చెప్పినట్టుగా కూడా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, పేద ప్రజలకు సన్నబియ్యం కావచ్చు, అట్లాగే స్కూళ్ళ అంటే విద్యా వ్యవస్థలో అనేక సంస్కరణలు కావచ్చు, వైద్య రంగంలో సంస్కరణలు కావచ్చు, అనేక భారీ మార్పులు కావచ్చు, అట్లాగే ఉద్యోగులకు సారీ ఉద్యోగులకు డిఏ ఇవ్వడం కానీ, అండ్ ఏది దీనికి సంబంధించి అంటే విద్యారంగానికి సంబంధించి ఇంకా అనేక చర్యలు చేపడుతుండడం కానీ, విద్యా వైద్య రంగం ప్లస్ ఉపాధి అవకాశాలు పెంచడానికి సంబంధించి అంటే దాదాపు ఇప్పటికే అంటే ఈ పదిహేను నెలల్లోనే అరవై వేల మందికి ఉద్యోగాలు వివిధ శాఖల్లో ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించిన ఒక క్రెడిట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వచ్చింది. అందువల్ల ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నమ్ముతున్న అంటే ఆయన ఆశలు పెట్టుకున్న ఓటర్లకు సంబంధించిన సెక్షన్స్ ఏంటంటే, ఒకటి ప్రధానంగా మహిళలు, ఆ తర్వాత ఉద్యోగులు, ఆ తర్వాత స్టూడెంట్స్, ఆ తర్వాత నిరుద్యోగులు. ఎందుకంటే గతంలో పదేళ్ల పాటు ఈ ఉద్యోగ అవకాశాలను కల్పించే విషయంలో బీఆర్ఎస్ పార్టీ చాలా నిర్లక్ష్యం చేసిందన్న విమర్శలు ఉన్నాయి నిరుద్యోగుల నుంచి. సో ఆ పర్టికులర్ గ్యాప్ నుంచి రేవంత్ రెడ్డి దాన్ని బాగా పట్టుదలతో దాన్ని ఉద్యోగ భర్తీలను ఉద్యోగాలకు సంబంధించిన విషయంలో చాలా మెటిక్యులస్గా ప్లాన్ చేసి telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేసి ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ప్రక్రియను చాలా వేగవంతం చేసిన కారణంగానే ఇవాళ అరవై వేల మందికి పైగా ఉద్యోగాలను ఈ పదిహేను నెలల్లోనే ఇవ్వడానికి సాధ్యమైంది. అందువల్ల ఏంటంటే ఇప్పుడు ఎవరెన్ని మాట్లాడుకున్నా ఇప్పుడు ఇక్కడ ఏంటి, మెదక్ అండ్ మహబూబ్ నగర్ ఇటువంటి జిల్లాలలో కొంత తేడా ఉండొచ్చు ఇది ఈ ఫలితాలకు సంబంధించి. అట్లాగే అర్బన్ ఏరియాలో సహజంగానే కొంత బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపిన వాతావరణం మనకు two thousand twenty three results కనిపించింది. కానీ ఈసారి అటువంటి పరిస్థితి ఉండదని Congress పార్టీ గట్టిగా చెప్తోంది. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో ఉన్న అర్బన్ ప్రాంతాల్లోని కాన్స్టిట్యున్సీస్ని కూడా తాము కైవసం చేసుకోగలుగుతామని Congress పార్టీ చెప్తోంది. Thank you very much.